God of music, king of pop
This is your story.
and most celebrated
Honor your past
and also most controversial celebrity Michael Jackson.
and embrace the future. That's what people want.
మరి అలాంటి బయోపిక్ వస్తుందంటే ఇంకెలా ఉంటుంది? ఏంటి వీడు ఇలా లారీ అద్దాలు లాంటి స్పెక్స్ పెట్టుకొచ్చాడు అనుకుంటున్నారా? ఇవే ఉన్నాయి బ్రో, ఏం చేస్తాం మరి. అంటే మైకేల్ జాక్సన్ టాపిక్ కదా, కొంచెం స్టైల్గా కనిపిద్దామని చెప్పి.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
సరే, మ్యాటర్ ఏంటంటే మైకేల్ జాక్సన్ బయోపిక్ రాబోతుంది next year April 24th, 2026. So ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్? మైకేల్ జాక్సన్ అనేవాడు నాకు తెలిసి కొన్ని జనరేషన్స్ని ఊపేశాడు. అంటే ఏదో ఒక ప్రాంతానికో ఒక దేశానికో సంబంధించిన వాళ్ళలాగా కాకోకుండా వరల్డ్ మొత్తం మైకేల్ జాక్సన్ మైకేల్ జాక్సన్ అని ఊరూతలు ఊపారనమాట. అలాంటి ఫేమస్ పర్సనాలిటీ. అంటే ఇంటర్నెట్లో ఒక సేయింగ్ ఉంటుంది, జీసస్ తర్వాత అంత మోస్ట్ ఫేమస్ పర్సనాలిటీ ఎర్త్ మీద మైకేల్ జాక్సన్. అంటే అంతమంది జనాల్లోకి మైకేల్ జాక్సన్ వెళ్ళిపోయాడు, అలా అంత పాపులారిటీ ఉంది. అండ్ నాకు ఒక డాక్యుమెంటరీలో నేను చూసింది ఏంటంటే, మైకేల్ జాక్సన్ గురించి అమెజాన్ ఫారెస్ట్లో ఉండే ట్రైబల్ పీపుల్ని అడిగితే కూడా కొంతమంది, అంటే లిటిల్ ఎక్స్పోజర్ ఉంటుంది కదా వాళ్ళతో, అలాంటి వాళ్ళని అడిగితే వాళ్ళకు కూడా మైకేల్ జాక్సన్ ఎవరో తెలుసు. అంటే ఇంకెంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడు తన ఆర్ట్తో. అప్పట్లో వరల్డ్ని ఒక ఊపు ఊపేశాడు. వరల్డ్ని అని నేను అంటున్నా స్పెసిఫిక్గా, అంటే మీరు లెక్కేసుకోవాలి అంటే మైకేల్ జాక్సన్ ఎలాంటోడు అని చెప్పి. ఎందుకు ఏ why C కొన్ని స్టాండర్డ్స్ని అలా సెట్ చేసి వెళ్ళిపోయాడు, కొన్ని క్రియేట్ చేశాడు. అండ్ తను ఏం చేసినా డిఫరెంట్గా ఉండేది, కొత్తగా ఉండేది అని జనాలకు నచ్చేది, అది ఇన్ఫ్లుయెన్స్ చేసేది.
అంటే ఒక మనిషిని చూసి వేరే వాళ్ళు పిచ్చెక్కిపోయి అని అరుస్తూ పడిపోయేవాళ్ళు. అంటే తను చేసే కాన్సర్ట్స్లో, తను చేసే స్టేజ్ షోస్లో జనాలు వస్తారు కదా, ఆ ఎగ్జైట్మెంట్ అనేది అంత భయంకరంగా ఉండేది మైకేల్ జాక్సన్ని చూస్తే. అంటే అంత అడ్మైర్ చేసేవాళ్ళు జనాలు. అలాంటి పర్సనాలిటీ మైకేల్ జాక్సన్ది. అంటే సాంగ్స్ అని కాకోకుండా తను ఎలా కొత్తగా ఒక ఎక్స్పీరియన్స్లా క్రియేట్ చేశాడు. అంటే for example Michael Jackson రాకముందు మ్యూజిక్ కన్జ్యూమింగ్ వేరేలా ఉండేది ఎక్కువ. మోస్ట్లీ ఈ వెస్ట్రన్ మ్యూజిక్ సిస్టమ్ డిఫరెంట్గా ఉండేదంట. అంటే ఎలా ఉండేది, so music albums, only music albums గురించి నేను చెప్తున్నా, సినిమా గురించి కాదు. మ్యూజిక్ ఆల్బమ్స్లో సాంగ్స్ అంటే ఆడియో ఫార్మాట్లో ఉండేవి ఎక్కువ అండ్ స్టేజ్ షోస్ లాగా జరిగేవి. బట్ మైకేల్ జాక్సన్ వచ్చిన తర్వాత మొత్తం సిస్టమ్నే మార్చేశాడు. అంటే ఒక మ్యూజిక్ ఇండస్ట్రీలో కొన్ని కొత్త స్టాండర్డ్స్ని సెట్ చేసి వెళ్ళిపోయాడు. అంటే ఒక మ్యూజిక్ ఆల్బమ్ని షార్ట్ ఫిల్మ్ లాగా చేసి అది ఒక మ్యూజిక్ ఆల్బమ్ లాగా జనాల్లోకి వదిలితే జనాలు పిచ్చెక్కిపోయి పిచ్చి పిచ్చిగా చూసేవాళ్ళు. ఇది సింపుల్గా చెప్పాలంటే థ్రిల్లర్ అని ఒక ఆల్బమ్ ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు అది. ఇప్పటికి చూసినా కొత్తగా అనిపిస్తుంది ఆ మ్యూజిక్ కానీ, ఆ డ్యాన్స్ మూవ్స్ కానీ, ఆ బ్రేక్ డ్యాన్సులు కానీ. అంటే ఒక జనరేషన్ మొత్తం మైకేల్ జాక్సన్ని గుడ్డిగా ఫాలో అయిపోయారు, అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. అండ్ ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క సెన్సేషన్ క్రియేట్ చేసింది అప్పట్లో. అండ్ ఈ థ్రిల్లర్ విషయానికే వస్తే అది వరల్డ్లో 110 మిలియన్ కాపీస్ అమ్ముడిపోయిందంట. అంటే అప్పట్లో జస్ట్ వర్డ్ ఆఫ్ మౌత్, అంటే మైకేల్ జాక్సన్ అనేటోడు ఈ ఆల్బమ్ చేశాడు, అది సూపర్గా ఉంది అని జస్ట్ వర్డ్ ఆఫ్ మౌత్ రావడంతో అంతమంది జనాలు వరల్డ్ వైడ్గా అన్ని కాపీస్ కొన్నారు. అది ఎలాంటి సోషల్ మీడియా ఇవి లేనప్పుడు. అదే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉండి ఇంత ఇంటర్నెట్ అవైలబిలిటీ ఉండింటే మామూలుగా ఉండేది కదా మైకేల్ జాక్సన్ రేంజ్. ఇప్పటికేం తక్కువ కాదులే, అది వేరే విషయం. సో సాంగ్స్ అన్నీ చాలా కొత్తగా ఉండేవి అండ్ డ్యాన్స్ మూవ్స్ చాలా కొత్తగా ఉండేవి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్రొడ్యూస్ చేశారు. మెయిన్ ఆ మూన్ వాక్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఒక చిన్న డ్యాన్స్ మూమెంట్ వరల్డ్ మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేసింది. లిటరలీ ఏ సినిమాల్లో చూడు అండ్ ఎలాంటి కంట్రీలో చూడు, ఎక్కడైనా చూడు, ఏదో ఒక దగ్గర ఆ మూన్ వాక్ అనేది ఇప్పటికీ జనాలు చేయడానికి ఇష్టపడతారు. ఇప్పటికీ అది ఏంటి ఏదో ఒక కొత్త డ్యాన్స్ మూమెంట్ లాగా ఉంటుంది. అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ని క్రియేట్ చేశాడు తన ఆర్ట్ ఫామ్తో. మరి అలాంటి వాడి బయోపిక్ మామూలు చేతిలో పడలేదు. అంటే డైరెక్టర్ కూడా చాలా మంచోడు, ఆంటోయిన్ ఫుక్వా అని చెప్పేసి, పేరు బూతులాగా ఉంటుంది కానీ మనిషి మంచోడే బ్రో. అంటే మంచి సినిమాలు తీశాడు. ట్రైనింగ్ డే అని చెప్పి, ఈక్వలైజర్ అని చెప్పి, బుల్లెట్ ట్రైన్ అని చెప్పి, ఇలా మంచి మంచి సినిమాలు తీశాడు. బాగుంటుంది.
ఆ మూవీ మేకింగ్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేను అందుకే మెయిన్ ఎగ్జైట్మెంట్ అది మంచి డైరెక్టర్ చేతిలో పడింది. అండ్ ఈ బయోపిక్లో యాక్ట్ చేస్తుంది ఎవరో కాదు, మైకేల్ జాక్సన్ నెఫ్యూ, అంటే మేనల్లుడు, సమ్ రిలేటివ్, దగ్గర రిలేటివ్, JaafarJackson అతని పేరు. సో ఆయన యాక్ట్ చేస్తున్నాడంట. ఆ సినిమా తర్వాత మనోడు ఎక్కడుంటాడో మరి. సో ఇన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తో ఈ బయోపిక్ రాబోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మైకేల్ జాక్సన్ తన సాంగ్స్తో సోషల్ బ్యారియర్స్ మీద, రేసిజం మీద, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ కాజెస్ మీద తన వాయిస్ని రైజ్ చేసేవాడు. They don't care about the song అంటే రియోలో షూట్ చేశారు అప్పట్లో. రియో వచ్చేసి చాలా గ్యాంగ్స్టర్స్ ఉండే ప్లేస్ అది. అండ్ ఒక స్ట్రీట్లో షూట్ చేయాలంటే అక్కడ మొత్తం గ్యాంగ్స్టర్స్, ఈ డ్రగ్ లార్డ్స్ వీళ్ళందరూ ఉండే ప్లేస్. సో పోలీసులు ఏం చెప్పారు, వద్దు నువ్వు షూట్ చేయొద్దు ఇక్కడ, పర్మిషన్ లేదు, సేఫ్ కాదు అని చెప్తే మనోడు మాటినాడు కదా, పోయి అక్కడ లోకల్లో ఉండే డ్రగ్ లార్డ్స్తోనే మాట్లాడి వాళ్ళతోనే మంచిగా సేఫ్టీ తీసుకొని పోయి పర్ఫామ్ చేశాడు ఆ they don't care about us సాంగ్ని. అండ్ ఇంకోటి ఈ బ్లాక్ అండ్ వైట్ సాంగ్లో అయితే రేసిజం గురించి మెన్షన్ చేస్తూ పాడాడు. అండ్ ఈ బ్లాక్ అండ్ వైట్ సాంగ్ ఇంకొక రేర్ రికార్డు ఉంది ఏంటంటే ఇది ఆల్మోస్ట్ 24 కంట్రీస్లో ఒకేసారి డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద స్ట్రీమ్ అయింది రిలీజ్ అయినప్పుడు. అది అప్పట్లో ఒక సెన్సేషన్. అంటే అంత పాపులర్ ఆర్టిస్ట్ మైకేల్ జాక్సన్ అంటే జస్ట్ స్ట్రీమ్ చేస్తే ఎవరు చూడరు కదా, నచ్చితేనే చూస్తారు. అంటే అంతమందికి నచ్చి అంతమంది ఇష్టపడుతున్నారు కాబట్టి ప్రొడ్యూసర్స్ కూడా ఓకే అనుకొని స్ట్రీమ్ చేసినారు. అండ్ తన డొనేషన్స్, చారిటీ వర్క్స్ ఇలా చాలానే చేశాడు మైకేల్ జాక్సన్. ఆల్మోస్ట్ $300 మిలియన్ just charity works కోసం స్పెండ్ చేశాడు. అంటే ఎలాంటి వాడు అలా అన్ని డబ్బులు వదులుకోడు. మనోడు సంపాదిస్తున్నాడు, అలాగే ఖర్చు పెట్టాడు, అలాగే అప్పులు కూడా ఉన్నాయి మైకేల్ జాక్సన్కి, మామూలు అప్పులు లేవు. తన ఆస్తి అంతా అమ్మినా కూడా తీరిపోని అప్పులు చేసుకున్నాడంట. మరి ఎందుకో ఏమో తెలియదు, కాంట్రవర్సీ అది, మనం దాని జోలికి ఎప్పుడు పోయేదొద్దు. సో బేసిక్గా ఏంటంటే ఎంత ఫేమస్ పర్సనాలిటీ గురించి ఒక బయోపిక్ వస్తుంది, అది కూడా సినిమా లాగా వస్తుంది. అండ్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని నాకు మంచి ఎంతూజియాజం వస్తుంది. అసలు చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది ఆ సినిమా, ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇది ఈ వీడియో టాపిక్. ఎంతోమంది ఎదవలందరూ బతికే ఉన్నారు, మైకేల్ జాక్సన్ బతికే ఉంటే బాగుండేది కదా, ఏం చేస్తాం అంతే.